నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
మహాప్రభో, మమ్మల్ని గుర్తించండి, మా త్యాగాలకు విలువివ్వండి అంటూ మొత్తేసుకుంటున్నారట నాయకులు. దెబ్బలు తిన్నోళ్లు తిన్నాం, ఇప్పుడు ఆ గాయాలకు పదవులకు తైలం రాసి ఉపశమనం కల్పించమంటున్నారట. అధిష్టానం ముందు నేరుగా నోరు విప్పలేక, అలాగని కామ్గా ఉంటే కంఫర్ట్గా ఉన్నామని వదిలేస్తారన్న భయంతో ఎట్టూ తోచని స్థితిలో ఉన్నారట సదరు లీడర్స్. ఎవరా నాయకులు, వాళ్ళు చేసిన త్యాగాలేంటి, ఇప్పుడేం కోరుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీకి బలమైన ఉమ్మడి జిల్లాలో కృష్ణా ఒకటే. ఇక్కడ ఎప్పుడూ చెప్పుకోదగ్గ సీట్లే గెలుస్తూ ఉంటుంది ఆ పార్టీ. ఈసారైతే ఆవిర్భావ సమయంలో కూడా రానన్ని సీట్లు ఉమ్మడి కృష్ణాలో వచ్చాయి టీడీపీకి. జిల్లాలోని మొత్తం పదహారు అసెంబ్లీ, రెండు ఎంపీ సీట్లను గెలుచుకున్నాయి కూటమి పార్టీలు. అందులో సింహభాగం టీడీపీదే. అయితే రకరకాల ఈక్వేషన్స్ తో పాటు పొత్తు కారణంగా కొందరు నాయకులు టికెట్లను త్యాగం చేయాల్సి వచ్చింది. కొన్ని చోట్ల గతంలో పోటీ చేసిన వారికి బదులు కొత్త వారికి అవకాశం కల్పించింది పార్టీ. దీంతో చివరి వరకు టికెట్ తమకే అనుకున్న వాళ్ళు కూడా ఫైనల్ గా రేస్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. Do or die అన్నట్టుగా జరిగిన ఎన్నికలు కాబట్టి టికెట్ ఆశించిన నేతలు కూడా ముందు కాస్త బాధపడ్డా చివరికి సర్దుకుపోయి అభ్యర్థులకు సహకరించారు. దాని ఫలితమే క్లీన్ స్వీప్ అన్నది లోకల్ పొలిటికల్ సర్కిల్లో ఉన్న టాక్. విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని తీసుకుంటే పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించారు. అయితే తమకే కావాలంటూ మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న, మాజీ M L A Jaleel Khan, police housing corporation మాజీ చైర్మన్ నాగుల్ మీరా, టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షుడు డూండి రాకేష్, మైనార్టీ నేత ఎంఎస్ బేగ్ వంటి వాళ్ళంతా గట్టి ప్రయత్నాలు చేశారు. చివరికి బీజేపీకి ఫైనల్ అయినా అంతా కలిసికట్టుగా పనిచేసి కమలం అభ్యర్థి సుజనా చౌదరిని గెలిపించారు. ఇక మైలవరం విషయానికొస్తే అక్కడి నుంచి మూడు సార్లు పోటీ చేసి రెండు సార్లు గెలిచిన మాజీ మంత్రి దేవినేని ఉమాను పక్కన పెట్టి వైసీపీ నుంచి టీడీపీలో చేరిన వసంత కృష్ణప్రసాద్కి టికెట్ ఇచ్చారు. ఉమాతో పాటు బొమ్మసాని సుబ్బారావు వంటి సీనియర్ నేతలు కూడా టికెట్ ఆశించారు. అయినా సరే అధిష్టానం నిర్ణయానికి లోబడి వసంత కృష్ణప్రసాద్ గెలుపు కోసం పనిచేశామన్నది సదరు నేతల అభిప్రాయంగా తెలిసిందే. పెడనలో మాజీ ఎమ్మెల్యే బూరగడ్డ వేదవ్యాస్, ప్రస్తుత ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మధ్య టికెట్ పోరు తారాస్థాయికి వెళ్లింది. పార్టీ అధిష్టానం కాగితకే టికెట్ ఇవ్వడం, ఆయన గెలవడం జరిగిపోయాయి. చివరికి రాజీనామా చేద్దామన్న ఆలోచనకు వచ్చిన వేదవ్యాస్తో అధిష్టానం మాట్లాడి సముదాయించడంతో అభ్యర్థి గెలుపు కోసం పనిచేశారు అన్నది ఆయన సన్నిహితుల మాట. ఇక మచిలీపట్నం ఎంపీ సీటుకు సంబంధించి పొత్తులో భాగంగా జనసేనకు ఇవ్వడంతో బాలశౌరి ఆ పార్టీ తరపున పోటీ చేసి గెలిచారు. ఆయన గెలుపునకు మా వంతు పనిచేశామన్నది మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ, ఆయన సోదరుడు బుల్లయ్య భావనగా తెలుస్తోంది. తిరువూరులో చివరి వరకు టికెట్ తనదని భావించిన దేవదత్తును పక్కన పెట్టి నెల రోజుల ముందు కొలికిపూడి శ్రీనివాస్కు టికెట్ ఇచ్చింది అధిష్టానం. అయినా డిసప్పాయింట్ అవ్వకుండా పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేశామన్నది దేవదత్తు వర్గం అభిప్రాయంగా ఉంది. ఇలాంటి నేతలందరిది ఇప్పుడు ఒకటే మాట అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఎన్నికల టైంలో వివాదాలు రేపకుండా పార్టీ ప్రయోజనాల కోసం మా టికెట్లు త్యాగం చేశాం, ఇప్పుడు పవర్లో ఉన్నాం కాబట్టి మా త్యాగాలకు గుర్తింపు కావాలన్నది వాళ్ళ డిమాండ్గా తెలుస్తోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇబ్బందుల్ని అధిగమించి పార్టీ కోసం పనిచేశామని భావిస్తున్న సదరు నాయకులు ఇప్పుడు గుర్తింపును కోరుకుంటున్నారట. ప్రస్తుతం నామినేటెడ్ సీజన్ మొదలైనందున మా ప్రాధాన్యత మాకుండాలన్నది ఆయా నేతల మనోగతంగా చెబుతున్నారు. వాళ్ళు కోరుకుంటున్నారు సరే, అధిష్టానం మనసులో ఏముందో అన్న చర్చ జరుగుతోంది టీడీపీ వర్గాల్లో.